Welcome to the Satya Farms, West Godavari. మీరు చూస్తున్నారు భీమవరం రిచ్ వాటం టాప్ క్వాలిటీ. ఫుల్ రిచ్లు ఉంటాయన్నమాట. ఫుల్ రిచ్లు కానీ బాడీలు కానీ ఫుల్ టైప్లు అనమాట. డబుల్ బాడీ కోడి పిల్లలు. పిల్లల వివరాలకు వస్తే కనుక 5 పుంజు పిల్లలు అనమాట. 5 కూడా పుంజు పిల్లలే. వయసులు వచ్చేపాటికి 3.5 నెలల పైన ఉన్న పిల్లలు అనమాట. కాస్ట్ వివరాలకు వచ్చేపాటికి ఒక్కొక్క పిల్ల ధర 2250 రూపాయలు. బల్క్గా తీసుకుంటే 5 పిల్లలు కలిపి కొంచెం మార్జిన్ అనేది ఇస్తాము. బల్క్గా తీసుకుంటే ఆల్మోస్ట్ బల్క్గానే ఇస్తాము. సేల్ అనేది 5 పిల్లలు కలిపే ఇస్తాము. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేపాటికి 2250 రూపాయలు అనమాట. వీటి వివరాల కోసం సంప్రదించండి Satya Farms. Phone number 9966252688. Thank you for watching. Please subscribe YouTube channel.